రోజు నుంచి మన పెద్ద పులి రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాల్లో తిరుగుతుంది. మనము ఆ పెద్ద పులిని మనము ప్రతిరోజు మానిటర్ చేయడం జరుగుతుంది. డ్రోన్ ద్వారా, మన కెమెరా ట్రాప్ ద్వారా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఆ పెద్ద పులి సుమారుగా 3 సంవత్సర వయసు ఉంటుంది. ఒక పోయిన 10-12 రోజుల నుంచి మన ఏలూరు జిల్లా, మన ఈస్ట్ గోదావరి జిల్లాలో కూడా అది సంచరించింది. కానీ ఈ పులి ఇప్పటి వరకు మనుషుల మీద ఎటువంటి దాడి చేయలేదు, మనుషుల మీద ఎటువంటి అటాక్ చేయలేదు. కానీ మన పశువుల మీద దాడి చేస్తుంది రాత్రి సమయంలో. ఈ పెద్ద పులిని పట్టుకోవడానికి మన అన్ని మనకు పర్మిషన్స్ వచ్చాయి. NTCA నుంచి పర్మిషన్ వచ్చింది, మన స్టేట్ చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ నుంచి కూడా పర్మిషన్ ఉంది. ఈ పెద్ద పులిని సురక్షితంగా పట్టుకోవడానికి అన్ని మనము ప్రయత్నాలు చేస్తున్నాము. అన్ని రకాల టెక్నాలజీ కూడా వాడుతున్నాము. ఈ రోజు నుంచి థర్మల్ డ్రోన్స్ వాడుతున్నాము, 4G cameras, web enabled cameras వాడుతున్నాము. అదేవిధంగా ఇంకా మనము ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ ని కూడా ఈ రోజు నుంచి 12 నుంచి 20 ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ చేసాము. కానీ మనకు ఒకటి సమస్య ఏమంటే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. చుట్టుపక్కల గ్రామస్తుల వల్ల, కొద్దిగా వాళ్ళు తిరగడం వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ ఏర్పడి ఆ పులి కొద్దిగా బయట వెళ్ళడం జరుగుతుంది, మూవ్ అవుతుంది. మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ విజ్ఞప్తి చేస్తున్నాను, కొద్దిగా వాళ్ళు సహకరిస్తే, వాళ్ళు మనం మూమెంట్ తగ్గిస్తే, మన అటవీ శాఖ సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఉన్నారు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది కూడా ఉన్నారు, మన మీడియా మిత్రులు కూడా ఉన్నారు. మనము అందరికీ మీడియా మిత్రులకి, గ్రామస్తులకి విజ్ఞప్తి ఏమంటే, మనం డిస్టర్బ్ చేయకుండా ఉంటే అతి త్వరగా, అతి త్వరగా దీన్ని క్యాప్చర్ చేసి సురక్షితంగా మనము రిలొకేట్ చేయడానికి అన్ని ఏర్పాటు చేశాము. ఈ రోజు పూనా నుంచి ఒక టీం కూడా వచ్చింది. అతి త్వరగా 15-20 నిమిషాలు ఇక్కడ చేరుకుంటుంది. కానీ మనం ఎవరు, మనము మన గ్రామస్తులు కానీ మిగతా చుట్టుపక్కల ఉన్న విలేజెస్ రాకుండా మనకు సహకరిస్తే అతి త్వరగా దీన్ని సురక్షితంగా మనం క్యాప్చర్ చేసి రిలొకేషన్ చేస్తాము. తర్వాత అన్ని రకాల టెక్నాలజీ కూడా ఏం అవసరం ఉంది, అన్ని రకాల టెక్నాలజీ కూడా ఈ రోజు నుంచి వాడుతున్నాము. జాతి కానీ మన చిరుతపులి జాతి, క్యాట్ ఫ్యామిలీ ఇది. పొగలు తిరగడం అనేది చాలా తక్కువ. పొగలన్నీ రెస్ట్ తీసుకుంటే రాత్రి నిశాచారి జంతువులు ఇవన్నీ. రాత్రి అంటే 6 గంటల నుంచి పొద్దున 5 గంటల వరకు యాక్టివ్ ఉంటాయి. ఇది బిహేవియర్ ఇది.
సార్, ఇవాళ ఇది ఎక్కడ ఉందనేది ఏమైనా గుర్తించారు సార్ టుడే?
నేను పొగలే చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము, దానికి ట్రాకింగ్ చేస్తున్నాము. కానీ కొద్దిగా మనకు డిస్టర్బెన్స్ ఉండడం వల్ల ట్రాకింగ్ అనేది డిస్టర్బ్ అవుతుంది.
అది ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉందంటారా? ఇంకా మూవ్
ఉంటుంది, ఇదే ప్రాంతంలో చుట్టుపక్కల 4-5 కిలోమీటర్ రేడియస్ లో ఉంటుంది ఖచ్చితంగా. అది మనకు ఆల్రెడీ పోయిన 15 రోజుల నుంచి దృఢ.